Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బాబా గారు ఈరోజు సాయి వాక్ ఏంటో విందాం రండి. నాకు శరణు పొందండి, మీ భారాన్ని నేను వహిస్తాను. నాకు పగ్గాలు అప్పగించండి, నేను మిమ్మల్ని చివరికంట గమ్యం చేరుస్తాను. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. అలాగే ఈరోజు బాబా గారు తన భక్తుడైనటువంటి అనంతరావు దండేకర్ తన జీవితంలో జరిగిన కొన్ని కథలనైతే విందాం రండి. ముంబై నివాసి అనంతరావు బా అనంతరావు బాబా సశరీరులుగా ఉన్నప్పుడు ధరించిన అదృష్టవంతుడు. అతను ఇలా చెప్పాడు, బాబా నన్ను బోండు అంటే సాధారణ మనస్తత్వం అనగా పిలిచేవారు. అందువల్ల ఇతర భక్తులు నన్ను బోండూజీ అని పిలిచేవారు. ఆ రోజుల్లో షిరిడీ ప్రయాణం చాలా శ్రమతో కూడుకున్నది. నేను కోపర్గావ్కు వరకు వెళ్ళి అక్కడి నుంచి రైల్లోకి వెళ్ళి ఎడ్ల బండిలో కానీ గుర్రపు బండిలో కానీ షిరిడీ వెళ్ళేవాడిని. షిరిడీలో బస చేస్తున్నప్పుడు నా దేవుని సన్నిధిలో ఉన్నానన్న భావనతో నేను ఎంతో ధన్యుడినైనని అనుభూతిని కలుగుతూ ఉండేది. నేను షిరిడీలో ఒక వారం రోజులు, కొన్నిసార్లు అంతకన్నా ఎక్కువ రోజులు కూడా ఉండేవాడిని. బాబా చుట్టూ ఒక రకమైన దైవిక ప్రకాశం ఉంటుండేది. నాకు సంబంధించినంత వరకు బాబా తప్ప వేరే దైవం లేదు. నేను షిరిడీలో ఉన్న సమయంలో తరచూ నా దైవం పాదాలు ఒత్తేవాడిని. అవి పట్టులా మృదువుగా ఉంది, గంధపు పరిమళాన్ని కలిగి ఉండేవి. ఒక ఒకసారి నేను బాబా పాదాలు ఒత్తుతున్నప్పుడు ఆయన తమ పాదాలను దూరంగా జరిపి నా చేయి పట్టుకొని, బోండు ఆపు, లేచి ఇంటికి వెళ్ళు అని అన్నారు. నేను, కానీ బాబా నేను నిన్ననే వచ్చాను, అప్పుడే మీరు నన్ను వెళ్ళమంటున్నారా అని ఎదురు సమాధానం చెప్పాను. అప్పుడు బాబా, బోండు వెంటనే నువ్వు ఇంటికి వెళ్ళు, నీ రాక కోసం ఒకరు ఆతృతగా ఎదురు చూస్తున్నారు అని అన్నారు. తర్వాత ఆయన పిడికెడు ఊది నాకిచ్చి, అల్లా బలాకరేగా, అల్లా మేలు చేస్తారు అని ఆశీర్వదించారు. నేను ఆయన ఆదేశాన్ని అనుసరించి ఇంటికి తిరిగి వెళ్ళాను. విషయం ఏంటంటే, నా భార్య అకస్మాత్తుగా చాలా అనారోగ్యానికి గురై నన్ను ఇంటికి పంపమని బాబాను ప్రార్థించిందంట. బాబా సర్వజ్ఞుడు కాబట్టి నా భార్య ప్రార్థనను విని ఆమె కోసం ఊది పంపారు. నేను చేసిన మొదటి చికిత్స ఏమిటంటే ఆమె నుదుటిపై ఊది పోయటం. తర్వాత కొంత ఊదిని ఆమె నోట్లో వేశాను. మరుసటి రోజు కల్లా ఆమె కోలుకుంది. బాబా సర్వజ్ఞత్వానికి ఇది ఒక నిదర్శనం కూడాను. ఓం సాయిరామ్. ఇప్పుడు మనం విన్న కథ అనంతరావు దండేకర్.
ఓం సాయిరామ్. అలాగే మనం ఇప్పుడు మరొక భక్తుని కథ కూడా విందాం రండి. అన్నా చించనీకర్ ఆ భక్తుని జీవితంలో బాబా గారు చేసిన ఒక సంఘటన గురించి అయితే ఇప్పుడు విందాం రండి. బాబాను శ్రద్ధ సబూరిలతో సేవించిన వారిలో దామోదర్ ఘనశ్యామ్ బాబారే అలియాస్ అన్నా బాబారే అలియాస్ అన్నా చించనీకర్ ఒకరు. ఇతడు రాణి జిల్లాలోని చించని అనే గ్రామానికి చెందినవాడు. అందుకే అందరూ అతనిని అన్నా చించనీకర్ అని పిలిచేవారు. అతడు ఎవ్వరినీ లెక్క చేసేవాడు కాదు. ఎప్పుడూ ముక్కుసూటిగా మాట్లాడేవారు. గుల్లతో నిండి నొక్కగానే పేలిపోయే తుపాకీలా ఉండేవారు. చేతిలో నిప్పైనా పట్టుకోవచ్చేమో గాని అన్నా మాత్రం అంతకంటే ఎక్కువగా మండిపడుతుండేవాడు. అతనికి పనులన్నీ చకచకా సాగిపోవాలి. అరువు బేరం ఎరగడు. అలాగే మొహమాటం లేకుండా నిష్కర్కంగా వ్యవహరించేవాడు. ఇలా బాహ్యానికి కఠినంగా రాజీ లేని వ్యక్తిగా మొరటువానిలా కనిపించినప్పటికీ అతను నిష్కపట స్వభావి స్వభావి సజ్జనుడు, సాత్వికుడు, మోసమన్నది ఎరుగనివాడు. అందుకే బాబాకు అతడు ప్రియమైన వాడు కూడాను. అన్నా చించనీకర్ మొదటిసారి షిరిడీ వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ఆ గ్రామంలో ప్లేగు చెలరేగింది. గ్రామంలోని అందరూ ఊరు విడిచి వెళ్ళిపోయారు. అతని భార్య లక్ష్మీబాయి మాత్రమే గ్రామంలో మిగిలింది. సహజంగానే ఆమె భయపడింది. అప్పుడు బాబా ఆమెకు భౌతికంగా దర్శనమిచ్చారు. అంతటితో ఆమె ఎటువంటి భయం లేకుండా ధైర్యంగా ఉంది. వ్యాధి అంతరించి గ్రామస్తులు తిరిగి వచ్చేదాకా సాయి ఆమెకు పది పన్నెండు సార్లు సాక్షాత్కరించి అభయమిచ్చారు. ఈ సంఘటనతో ఈ దంపతులకు బాబా పట్ల అత్యంత భక్తి శ్రద్ధలు కూడా ఏర్పడ్డాయి. తర్వాత అన్నా చించనీకర్, లక్ష్మీబాయి ఇరువురు షిరిడీ వచ్చి బాబా సన్నిధిలో నివసించసాగారు. వారు బాబా నుండి ఏమీ ఆశించకుండా చాలా సంవత్సరాలు నిష్కామ సేవ చేసేవారు. నిస్వార్థ సేవ అని. అతనికి యాభై సంవత్సరాలు దాటినా సంతానం కలుగలేదు. ఒకనాడు ఆ దంపతులు బాబాకు సేవ చేస్తుండగా శ్యామ కాకా సాహెబ్ దీక్షితులు అక్కడే ఉన్నారు. శ్యామ బాబాతో, దేవా, ఏమిటి మీ లీల? ఎక్కడి నుండో భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవటానికి మీ వద్దకు వస్తూ ఉంటే వారందరి కోరికలు తీరుస్తున్నారు. కానీ ఈ అన్నా లక్ష్మీబాయి మిమ్మల్ని ఇంతకాలంగా సేవిస్తున్నా మీరు వీళ్లకు సంతానం ప్రసాదించరేమిటి అన్నాడు. అప్పుడు బాబా చిన్నగా నవ్వి, శ్యామ, నీవు చిన్నవాడివి, నీకేమీ తెలియదు. ఎవరైనా మనస్ఫూర్తిగా ఏదైనా కోరితే నేను ప్రసాదించకపోవటం ఎప్పుడైనా జరిగిందా? ఏమీ తెలియని వాడిలా మాట్లాడతావేం? ఈ దంపతులు నన్నేమీ కోరలేదు. కావాలంటే వారిని అడుగు. వారికి నిజంగా బిడ్డ కావాలంటే ఇస్తాను. కానీ ఒక్క తరం కంటే వీరి వంశం నిలవదు.
అంతకంటే కలకాలం కొనసాగే వంశ ప్రతిష్టను ప్రసాదిస్తాను అన్నారు. ఆయన భావం భావం ఎవరికీ కూడా అర్థం కాలేదు. ఏం చెప్పారో బాబాగారు అని ఒక్కసారి అందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. అప్పట్లో అన్నా చించనీకర్ పొలాలకు సంబంధించిన వ్యాజ్యం ఒకటి దహాను కోర్టులో నడుస్తూ ఉండేది. అచ్యుత్ నారాయణ్ కరే అనే ప్రఖ్యాత న్యాయవాది ఆ కేసును వాదిస్తూ ఉండేవాడు. అప్పుడు అప్పుడప్పుడు అన్న దాని గురించి బాబాను అడుగుతూ ఉండేవాడు. అతడు ఎప్పుడే అతను ఎప్పుడైనా అడిగినా బాబా అల్లా అచ్చా కరేగా, దైవం మేలు చేస్తాడు అని మాత్రమే సమాధానం ఇస్తూ ఉండేవారు. అలా మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకసారి అన్నా చించనీకర్ను కష్టపెట్టడానికి గిట్టని వారెవరో అతడు కేసు ఓడిపోయినట్లుగా తేజేస్తూ ఆ ఉత్తరం పంపారు. ఆ ఉత్తరాన్ని చూస్తూనే అతను కాకాసాహెబ్ దీక్షిత్ వద్దకు వెళ్ళి విషయాన్ని చెప్పాడు. అప్పుడు ఆ విషయమే బాబాను అడగాలని ఆ ఇద్దరు మసీదుకి వెళ్ళారు. వాళ్ళు మసీదులో ప్రవేశిస్తుండగానే బాబా వారి కేసి చూసి, ఈ ముసలాడికి నా మీద నమ్మకం లేదు, ఆ ఉత్తరం చింపి అవతల పారేయండి అని అన్నారు. అప్పుడు కొద్ది నెలల తర్వాత లాయర్ వద్ద నుండి అన్నాకు కేసు నెగ్గినట్టు పద్దెనిమిది వందల రూపాయలు కోర్టు ఖర్చులు కూడా చెల్లించమని కోర్టు డిగ్రీ ఇచ్చినట్లు ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరాన్ని పట్టుకొని అన్నా కాకాసాహెబ్ దీక్షితులు మసీదుకు వెళ్ళారు. బాబా అతనిని చూస్తూనే, నీకిప్పటికైనా విశ్వాసం కుదిరిందా అన్నారు. అప్పుడు అన్నా ఆ ఉత్తరాన్ని బాబా పాదాల వద్ద ఉంచి, బాబా ఇదంతా మీదే, నాకేమీ వద్దు అన్నాడు. అప్పుడు బాబా, ఫకీరునైన నేను ఈ ధనం ఏమి చేసుకుంటాను, నాకేమైనా కుటుంబం ఉన్నదా, నువ్వే తీసుకో అన్నారు. అన్న ఆ ధనాన్ని తీసుకోమని ఎంతగానో అభ్యర్థించినప్పటికీ కూడా బాబా అంగీకరించలేదు. అలా కొంతసేపు వారి మధ్య చర్చ జరిగాక ఆ డబ్బుతో రోజు విడిచి రోజు బాబా నిద్రించే చావడికి మరమ్మతులు చేసి పునరుద్ధరించి ఆ దంపతుల పేర్లు లిఖించాలని కాకాసాహెబ్ దీక్షిత్ సలహా ఇచ్చాడు. ఆ సలహా అన్నాకు నచ్చి అలానే చేశాడు. ఇప్పటికీ భక్తుల అక్కడున్న శ్రీ సాయినాథ్ బాబాంచి లక్ష్మీబాయి దామోదర్ బాబారే చించనీకర్ చావడి అని ఉంటుంది. అది పద్దెనిమిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం అనే ఫలకనాన్ని చూడవచ్చు కూడాను. అలా బాబా ఆ వంశ ప్రతిష్టను చిరస్మరణీయం చేశారు. భక్తులు తమదైన రీతిలో ప్రేమతో సాయిబాబాను సేవిస్తూ ఉండేవారు. ఒకరు ఆయన నడుం పట్టేవారు, ఒకరు వారి పాదాలు వత్తేవారు, మరొకరు వారి వీపును పొట్టను మర్దించేవారు. బాబా ఎవ్వరికీ అడ్డు చెప్పక అందరినీ సేవ చేయనిచ్చేవారు. ఒకనాటి మధ్యాహ్నం మసీదులో బాబా దర్బారు నిండుగా ఉంది. బాబా తమ ఎడమ చేతిని పక్కనే ఉన్న కటడాపై వేసి కూర్చొని ఉన్నారు. కటడాకు ఇవతలి వైపు నిలబడి ఉన్న అన్నా కాస్త వంగి బాబా ఎడమ చేతిని మెల్లగా ఒత్తుతూ ఉన్నాడు. కుడివైపు బాబా పట్ల అనన్య భక్తి ప్రపత్తులు కలిగిన వేణుబాయి అనే వృద్ధ వితంతువు ఉంది. ఆమె బాబాను ఆయి అని అనేవారు. ఆయి అంటే అమ్మా అని. జనులు ఆమెను మౌసి అంటే పిన్నమ్మ అని పిలిచేవారు. ఆమెకు సాయి పాదాలయందు అనుపమానమైన ప్రేమ. ఆమెది స్వచ్ఛమైన హృదయం. ఆమె తన రెండు చేతుల వేళ్లను బాబా పొట్ట చుట్టూ చుట్టి పొత్తి కడుపు మర్దన చేస్తోంది. ఆమె బాబా స్మరణ చేస్తూ చాలా వింతగా పొట్ట వీపుకు అంటుకుపోయేలా గట్టిగా ఒత్తుతూ ఉంది. బాబా కెమ్మనకుండా వారికి ఏ బాధ లేదన్నట్టు ఉన్నారు. భక్తులకు మేలు కలగాలని, వారు అనవతరం తమ స్మరణలోనే ఉండాలని వారి నుండి సాయి నిష్కపటమైన ప్రేమను తీసుకొని ఎన్నడూ సేవనైనా స్వీకరించేవారు. దీనవత్సలుడైన సాయి తమ భక్తులనెన్నడూ కూడా ఉపేక్షించేవారు కాదు. ఆమె బలంగా ఒత్తుతూ ఉంటే బాబా కిందకి పైకి ఊగిపోతున్నారు. ఆమె కూడా అలాగే కదులుతూ ఉంది. ఇవతల వైపు ఉన్న అన్నా ముందుకు వంగి ఉన్నప్పటికీ కదలక స్థిరంగా ఉన్నాడు. ఇరువురు తమ తమ సేవలలో లీనమై ఉండగా ఆమె ముఖం క్రిందకి పైకి కదులుతూ అన్నా ముఖం వద్దకు వచ్చింది. మంచి హాస్య స్వభావం గల ఆమె అదే అవకాశంగా తీసుకొని, ఈ చపలుడైన అన్నా నన్ను ముద్దివ్వమని కోరుతున్నాడు. ఇదేమిటి అన్నా, తల నెరసిన నీకు సిగ్గులేదు, నన్ను ముద్దు పెట్టుకోవాలని చూస్తున్నావు అని అన్నది. వెంటనే అన్న తన చొక్కా చేతిని మడుచుకొని, నేను ముసలివాన్నా పిచ్చివాన్నా, నేనేమైనా మూర్ఖున్నా, నీవే మొహంలో మొహం పెట్టి తగవు తయారయ్యావు అని అన్నాడు. వారిద్దరినీ సమానంగా ప్రేమించే బాబా వారిని శాంతింపచేయాలని ఒక మంచి యుక్తిని పన్నారు. ఎంతో ప్రేమగా ఆయన, అరే అన్నా, ఊరికే ఎందుకు గొడవ చేస్తున్నావు? తల్లిని ముద్దు పెట్టుకోవడంలో అనుచితమేముందో అర్థం కావటం లేదు అని అన్నారు. ఆ మాటలు విని ఇద్దరూ శాంతించారు. ఆ హాస్యరసవాణిని ఆస్వాదించిన వారంతా కూడా సాయిబాబా చమత్కారానికి మగ్ధు ముగ్ధులయ్యారు. చూడటానికి ఇది చిన్న కథే అయినా అందులోని మర్మాన్ని తెలుసుకోగల శ్రోతలు తల్లి బిడ్డలలో ఉండవలసిన ప్రేమ ఆ ఇద్దరిలో ఉండుంటే వారికి అలా కోపం వచ్చేది కాదు, తగువు పుట్టేది కూడా కాదు అన్న మాధుర్యాన్ని ఆస్వాదించగలిగారు.
ఓం సాయిరామ్. బాబా సేవలో తరించిన శ్రీ అన్నా చించనీకర్ చించనీలో సాయి శివ మందిరాన్ని నిర్మించారు. అతడు పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ పదిహేనున తుది శ్వాస విడిచారు. ఇప్పుడు ఆ మందిరం అన్నా చించనీకర్ ట్రస్ట్ పర్యవేక్షణలో ఉంది. చివరి వరకు హృదయపూర్వకంగా బాబా సేవలో తమ జీవితాన్ని గడిపిన ఆ దంపతులు తమ యావదాస్తిని కూడా షిరిడీ సాయి సంస్థానానికి వీలునామా ద్వారా దారదత్తం చేశారు. అంతేగాక సమాధి మందిరానికి ఎదురుగా ఉన్న సభామండప నిర్మాణంలో ఖర్చైన మొత్తంలో కూడా ఎక్కువ భాగం అన్నా చించనీకర్ ట్రస్ట్ భరించింది. ఇదంతా కూడా ఎప్పుడైనా షిరిడి వెళ్ళినప్పుడు ఇప్పటికి కూడా ఉంది అన్నా చించనీకర్ నిర్మించిన భవనం. అలాగే ఇవి ఎవరైనా చూసినట్లయితే కామెంట్ చేయండి. అలాగే రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.